బిడ్డని దేవుని అభిషేకం తాగుతాం చూడు. ఓ పట్టుకో, ఓ పట్టుకో, పట్టుకో, పట్టుకో. దేవుని అగ్ని. ఓ వదిలేయి, వదిలేయి. ఓ జీసస్ నేమ్. అగ్ని, దేవుని అగ్ని. ఓ దేవుని అగ్ని. ఈ బిడ్డని దేవుడు బలంగా వాడుకోబోతా ఉన్నాడు బిడ్డలారా. ఓ Jesus name, in the name of Jesus Christ of Nazareth. అగ్ని పట్టేసింది చూడు. అదిగో, అదిగో, షవారవా. దేవుని అభిషేకం ఈ బిడ్డని దేవుడు వాడుకోబోతా ఉన్నాడు. ఓ షఖట, వదిలే. జీసస్ నేమ్. పొందుకో అభిషేకం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, నీ ప్రభావం కొరకు వందనాలు ప్రభా, నీ మహిమ కొరకు వందనాలు ప్రభా. జీసస్ నేమ్. ఉర్రి బాబా బాబా బా. మీ శరీరం షివరింగ్ అయిపోతుంది చూడండి. దేవుని అగ్ని పట్టేసింది. హో షబర బర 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 బర. జీసస్ నేమ్, జీసస్ నేమ్, వెళ్ళరా. జీసస్ నేమ్. పొందుకో, పొందుకో, పొందుకో. జీసస్ నేమ్, జీసస్. నీ బాడీ అంతా ఎలా ఉంది చెప్పు. ఎలా ఉంది నీకు? నీ శరీరం ఎలా ఉంది?
రోమాలు పైకి వచ్చేస్తున్నాయి.
శరీరం అంతా ఎలా ఉంది?
ఒళ్ళు జలదరించుతుందా?
అగ్ని, అగ్ని అభిషేకం అది. జీసస్. ఈ బిడ్డని దేవుని అగ్ని తాగుతా. పొందుకో, అభిషేకం పొందుకో. వదిలే, వదిలే, వదిలే. ఓ పట్టుకో. ఓ జీసస్, అభిషేకం అది. ఈ బిడ్డని దేవుడు వాడుకోబోతున్నాడు బలం. ప్రేమ తీసుకురావా నువ్వు? నువ్వే సరిగ్గా రావు. జీసస్. రిహా కుమారి, దేవుని అభిషేకం నేను తాగుతా. షబర కఠర. దేవుని అగ్నితో అభిషేకిస్తున్నాడు. రహినబ షబర రహిన కఠర. అందుకో దేవుని అగ్ని. జీసస్. ఓ షబర. దేవుని అభిషేకం కాల్ చేస్తున్నాడు, మండిస్తున్నాడు ఆయన. దేవుడు నిన్ను కోల్పోయి నీ ఆత్మీయ జీవితం తిరిగి ఇచ్చేస్తున్నాడు. నిన్ను దేవుడు ఒక ప్రవక్తనిలాగా వాడుకోబోతాడు. దేవుడు నిన్ను ఒక ప్రవక్తనిలాగా నిలబెట్టబోతాడు. ఓ షావర. అగ్ని అభిషేకం పొందుకో. హల్లెలూయా. హల్లెలూయా. జీసస్. హల్లెలూయా. ఓ రాజా, నీ మహిమ కొరకు వందనాలు ప్రభా. నీ ప్రభావం కొరకు వందనాలు ప్రభా. నీ సన్నిధి కొరకు వందనాలు ప్రభా. జీసస్. షబర కట. అభిషేకించండి ప్రభు. అగ్ని, దేవుని అగ్ని నిన్ను తాకుతా. హల్లెలూయా. జీసస్. ఈ బిడ్డని లేపు, లేపు, ఇద్దరు పట్టుకో.
ఏమవుతుంది చెప్పు నీకు?
ఊరు నుండి కళ్ళు తిరుగుతుంది.
చూడండి, అభిషేకం పట్టేసింది దేవుని అగ్ని. నువ్వు ప్రేయర్కి తీసుకురా, నువ్వే రావట్లేదు. ఎవరు ఏ టైంలో అయితే ఊరు కదా, దేవుడి బిడ్డను వాడుకుంటాడు. ఇలాంటి వాళ్ళు మీరు అలా తీసుకుపోతే ఎలా కుదురుతుంది? దేవుడి బిడ్డను వాడుకుంటాడు. షాబారాబరబరబ అగ్ని పట్టేసింది అభిషేకం. బిడ్డను దేవుడు దీవించబోతా ఉన్నాడు. తండ్రి నీకు వందనాలు ఆయన. Thank you Lord Father Jesus. రహినా రహినా శవర ఖఠరవరవ. ఓ జీసస్ నేమ్. ప్రభా నీ కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. రో శవరవరవ Yahweh name of Jesus Christ of Nazareth. ప్రభా దీవించండి ప్రభా, ఆశీర్వదించిన మహిమాత్మతో నింపండి, అగ్ని అభిషేకం దయచేయండి, ఆత్మకార్యాలు జరిగించండి. అలాగే రెండు చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. మందిర నిర్మాణం అతి త్వరగా ప్రారంభించాలి బిడ్డలారా. ఈ గ్రామంలో దేవుని అగ్నిని ప్రజలు చూడబోతా ఉన్నారు. ఓ హల్లెలూయా. అగ్ని స్తంభాన్ని చూడబోతా ఉన్నారు. దెయ్యాలు కాలిపోబోతా ఉన్నాయి. అంధకార శక్తులు, చీకటి శక్తులు, మంత్ర శుద్ర చిల్లంగి శక్తులు, అభిచార కర్మకాండ, దేవతా స్తంభాలు, బాణమతి కాలిపోబోతా ఉంది యేసునామములో. ఈ గ్రామానికి దేవుడు విడుదల ప్రకటించబోతా ఉన్నాడు. ఓ యావే శబరబరబరబ. తండ్రి నీకే వందనాలు. మా ప్రార్థన విన్నందుకు వందనాలు. మా ప్రార్థన అంగీకరించినందుకు వందనాలు. మా నోటి మాటలు, మా హృదయ ధ్యానాన్ని నువ్వు అంగీకరించినందుకు వందనాలు ప్రభా. యావే శబరబరబ. నీవే నా తండ్రి అతి త్వరగా మందిర నిర్మాణం ముగించబట్ట సహాయం దయచేయి. మేము మందిరంలో కూడుకుని జయధ్వనులు చేయాలి ప్రభా. ఓ హల్లెలూయా, హల్లెలూయా. నీవే కృపతో ఆవరించి అభిషేకించి నడిపించమని, దీవించమని అందరినీ నీ చేతులకు అప్పగిస్తాం. ఓ శవర కఠర దీవించమని యేసునామములో ప్రార్థించి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం. యేసు క్రీస్తు నామములో సంపూర్ణమైన విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.